హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV. Friends, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే బుచ్చాపల్లి గ్రామంలో prabhakar అన్న మామిడి తోట దగ్గర ఉన్నాం. మనం ఈ మామిడి తోట వీడియో అంతకుముందు తీసినాం. అప్పుడు అంతకుముందు తీసినప్పుడు ఇందులో అంతర్ పంట ఉండే. ఇవి లాస్ట్ ఇయర్ మే నెలలో పెట్టుకున్న చెట్లు. చూడండి, ఇప్పుడు అంతర్ పంట తీసి మళ్ళీ వచ్చేది వేసవికాలం కాబట్టి వాటర్ సదుపాయం ఎక్కువ ఉండాలని, వాటర్ ఎక్కువ అవసరం కాబట్టి ఈ డ్రిప్ సిస్టమ్ మళ్ళీ పెట్టుకోవడం జరిగింది. ఈ అన్న లేడు, మనం వచ్చినాం తోట దగ్గరికి. ఈ తోట అన్నీ చూపిస్తా చూడండి. మళ్ళీ అన్న ఉన్న తర్వాత అన్నతో మాట్లాడుతూ ఇప్పుడు ఈ వీటి గురించి అన్నతో మాట్లాడుతూ ఈ చెట్ల గురించి, తోటల గురించి ఇంకా తెలుసుకుందాం మళ్ళీ ఇంకో వీడియోలో. ప్రస్తుతానికైతే నేను చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది 1 ఇయర్ మొక్క. ఇందులో అంతర్ పంట ఉండే, అంతర్ పంటను క్లీన్ చేసి డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇంకా 1 ఇయర్కు లాస్ట్ ఇయర్ మే నెలలో పెట్టడం జరిగింది. మే నెలలో పెట్టిన మొక్క ఈ విధంగా ఎదిగింది. దాని చుట్టూ కల్కులేట్ చేసి, అంటే తవ్వి గుంతలాగా వేసి వాటర్ ఆగడానికి చేయడం జరిగింది. ఆర్గానిక్ ఎరువులు వేసి ఈ విధంగా వాటర్ పెట్టడం జరుగుతుంది. చూడండి, ఒక డ్రిప్ సిస్టమ్ ద్వారా ఒక్కొక్క డ్రాపు వాటర్ పడుతున్నాయి చూడండి. చెట్టుకు సరిపోయేంత విధంగా వాటర్ వేస్ట్ కాకుండా. ఇది 1 ఇయర్ మొక్క. ఈ తోట మొత్తం 5 ఎకరాలు. 5 ఎకరాలలో దసలి, బంగనపల్లి చెట్లు పెట్టుకోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి, అంతర్ పంటగా పత్తి వేసుకున్నాడు. ఆ పత్తి తీసేసిండు మొత్తము. పంటకాలం పొడిగిస్తే గులాబీ రంగు పురుగు వస్తుందని చెప్పిండు అన్న. ఆ విధంగా అది అంతర్ పంట తీసేసి మొత్తం క్లీన్ చేసి చెట్లకు ఇంకో ఈ విధంగా చెట్టుకు సపోర్ట్గా ఉండే విధంగా ఒక్కొక్కటి ఈ విధంగా కొయ్యలు వేసుకొని, ఒక్కొక్కటి కొయ్యల వేసుకొని సపోర్ట్ ఇచ్చి చెట్టుకు వంగిపోకుండా, ఏమన్నా పశువులు తినకుండా వాటికి సపోర్ట్ ఇస్తూ ఈ విధంగా కొయ్యలు కట్టి వాటర్ పెట్టడం జరుగుతుంది డ్రిప్ ద్వారా. చూడండి, ఇంకో డ్రిప్పు స్టార్ట్ అయింది. ఇంతకుముందు కరెంట్ లేకుండా ఇప్పుడే కరెంటు వచ్చింది, బోర్ స్టార్ట్ అయింది. అది ఆటోమేటిక్ వేసి ఉంటుంది కాబట్టి కరెంట్ రావడంతో స్టార్ట్ అయిపోద్ది. ఇంకో డ్రిప్ ద్వారా వాటర్ రావడం జరుగుతుంది. చూడండి, ఇంకో చెట్టుకు ఎక్కువ మా వాటర్ వేస్ట్ కాకుండా ఇంకో డ్రిప్కు ఒక్కొక్క డ్రాపు చెట్టు మొదట ఈ విధంగా పడుతుంది. అన్న ఎక్కువగా ఫెర్టిలైజర్ మందులు వాడరు. ఆర్గానిక్ పశువుల పేడలు, ఈ విలేజ్ కాబట్టి పశువుల పేడ, గొర్రె పేడ, గొర్రెల ఎరువులు ఇవే వాడతారు ఎక్కువ. ఆర్గానిక్ మందులే వాడతారు ఎక్కువ. ఇవి చిన్నవి కాబట్టి చెట్లు ఇప్పుడు వీటికి ఎంత అవసరమో అంతే ఇస్తూ పెంచడం జరుగుతుంది. చూడండి, ఇక మొత్తము పత్తి కట్ట అంతా క్లీన్ చేసిన తర్వాత ఇది మొత్తం 5 ఎకరాల తోట. చూడండి ఫ్రెండ్స్, ఈ 5 ఎకరాల తోటలో ఇవి లాస్ట్ ఇయర్ మే నెలలో పెట్టుకున్న చెట్లు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా 1 ఇయర్ కావట్లేదు, ఒక సంవత్సరం కాలేదు. ఇవి ఒక సంవత్సరం చెట్లు. ఇవి ఎక్కువ, ఈ చెట్లలో ఎక్కువ శాతము బంగన్పల్లి, దసిలి, రసానికి సంబంధించినవి బంగన్పల్లి, దసిలి పెట్టడం జరిగిందని చెప్పిండు అన్న. చూడండి, ఇది 1 ఇయర్ మొక్క ఈ విధంగా పెరగడం జరిగింది. ఇది చుట్టూ తిరుగుతూ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇది 5 ఎకరాల తోట. ఇది 1 ఇయర్ మొక్కలు ఇవి.